పాటు ఆలోచనలు వస్తాయి పరస్త్రీ మీద కాంక్ష పరపురుషుడి మీద కాంక్ష కాంక్ష వచ్చిన వెంటనే మనస్సును మళ్లించుకుని రామాలయానికి వచ్చి రామచంద్రమూర్తిని చూడండి అమ్మా అంత అందమైన మగవాడు ప్రపంచంలో ఎక్కడా ఉండడు బుధ కౌశిక మహాముని రామరక్ష స్తోత్రంలో అంటాడమాట నాకు తల్లి రాముడే తండ్రి రాముడే స్నేహితుడు రాముడే సమస్తము రాముడే నాకు ఇంకో విషయం తెలియదు నైవ జా అనే తెలుసుకునే ఉద్దేశము లేదు నజా అనే తెలుసుకోను బో అని చెప్పాడు ఆయన అలా నమ్ముకోగలగాలి రామచంద్రమూర్తిని అప్పుడు పరపురుష వ్యామోహాలు పోతాయి పరస్త్రీ వ్యామోహం ఎవరికైనా పురుషుల్లో ఉంటే వెంటనే లలితాదేవి విగ్రహాన్ని చూడండి శ్రీరాము లలితాదేవి లలితాదేవిని మించిన సౌందర్య లహరి ఎక్కడా ఉండదు మీ కనపడిన సుందర స్త్రీ ఆ లలితాదేవి ముందు దిగదుడుపు చీపురు గట్టతో సమానం వెంటనే ఆ వాంఛలు పోతాయి అందుకే చెబుతున్నాడు ఇక్కడ జార వ్యధ తప్పుడు సంబంధాల వాంఛలు ఏర్పడితే భగవద్ ఆరాధన ఎక్కువ చెయ్యాలి అప్పుడు సమాజంలో మన గౌరవం నిలబడుతుంది సంసారాన్ని నిలబడుతుంది మనసు